హాయ్ అండి, welcome back to artastic housewife. So ఈరోజు వీడియో వచ్చేసి రాగి పిండితో ఒక మంచి recipe అండి, చాలా healthy recipe కూడా. సో ఫస్ట్ అయితే మనకి ఎండాకాలం వచ్చేసింది. సో మనం ఇంకా రాగి పిండి బాగా వాడేస్తాము. సో అందులో ఇప్పుడు ఇది ఒక బెస్ట్ recipe అండి, చిన్న పిల్లలు కూడా మంచిగా తింటారు. సో ఇంకా మనం రెసిపీలోకి వచ్చేస్తే ఫస్ట్ నేను ఒక హాఫ్ కప్పు బొంబాయి రవ్వ అండి, సూజీ అంటారు. తర్వాత ఒక హాఫ్ కప్పు పెరుగు కర్డ్. సో ఈ రెండు వేసిన తర్వాత నెక్స్ట్ నేను ఒక కప్పు ragipindi అండి. సో రవ్వ హాఫ్ కప్ తీసుకున్నాను కాబట్టి ragipindi 1 కప్ తీసుకుంటున్నాను. సో ఇది మెయిన్ మెజర్మెంట్ అండి. సో ఇప్పుడు ఈ మూడు బాగా కలిపేయాలి. ఒక్కసారి కలిపిన తర్వాత ఇలా మంచిగా నెక్స్ట్ మనం కొంచెం దీనికి ఎంత వాటర్ పడుతుందో అంత వాటర్ యాడ్ చేసుకుంటూ దీన్ని Dosa పిండిలాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలిపిన తర్వాత ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ మాత్రం చూసి యాడ్ చేసుకోండి. సో మనకి ఏంటంటే ఇది Dosa పిండిలాగా రావాలన్నమాట. ఐదర్ ఇది మనం దోశగా అయినా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే నేను చూపిస్తున్నట్టుగా అయినా చేయొచ్చండి. ఇదంతా ఎందుకులే పెద్ద ప్రాసెస్, Dosa ఈజీ అనుకుంటే దోశలా అయినా వేసుకోవచ్చు. అండ్ రవ్వ ఉంటుంది కాబట్టి పిండి మీకు ప్యాన్కి ఏం అతుక్కోదండి, సో ఈజీగానే వచ్చేస్తుంది. సో ఇప్పుడు కలిపిన మన మిక్చర్ అంతా ఇది ఒక జార్లో వేసుకొని దీన్ని బాగా బ్లెండ్ చేయాలి. బ్లెండ్ చేస్తే ఏంటంటే మనకి రవ్వ ఉంది కదా, అది బాగా బ్లెండ్ అయిపోయి మంచిగా స్మూత్గా వస్తుంది టెక్స్చరు. సో అప్పుడు Dosa అనేది Dosa కానీ bun Dosa కానీ ఈజీగా వచ్చేస్తుంది అనమాట మనకు ప్యాన్ నుంచి. సో రవ్వ ఉంటే ఏమవుతుందంటే రవ్వ రవ్వగా ఉంటుంది కాబట్టి ఇలా మిక్సీ చేసుకొని వేసుకుంటే బాగుంటుంది అనమాట, ఈజీగా వచ్చేస్తుంది కూడా మనకి ప్యాన్ నుంచి. సో ఇలా ఉండాలండి కన్సిస్టెన్సీ. చూడండి Dosa పిండిలాగా ఉండాలి. మీకు మరీ వాటర్ ఎక్కువ అయింది అని అనిపిస్తే కనుక మళ్ళీ కొంచెం ragipindi కానీ ఏదైనా యాడ్ చేసుకోండి ఒకవేళ ఎక్కువ అవుతే. బట్ నాకు ఇది సరిపోయిందండి. నెక్స్ట్ ఇప్పుడు నేను కొంచెం ఒక ఆనియన్ అండ్ ఒక 2-3 పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసి వేసుకున్నాను, అండ్ కొంచెం కొత్తిమీర. సో ఇది వేసిన తర్వాత ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసేయండి ఒకసారి. ఇలా మిర్చి మీ ఇష్టం అండి, మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా వేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ఉప్పు అండ్ ఒక పావు స్పూన్ వంట సోడా. ఈ సోడా మాత్రం కంపల్సరీ అండి, సోడా వేయకపోతే మాత్రం bun పొంగదు, గట్టిగా ఉంటుంది. సో సోడా మాత్రం కంపల్సరీ వేయాల్సిందే అండి. సో ఇప్పుడు దీన్ని ఒక 10-15 మినిట్స్ నానబెట్టాలి, ఎందుకంటే ragipindi వేసాం కదా, మనకి ragipindi నానితేనే బాగా వస్తుందన్నమాట. సో నెక్స్ట్ ఇలా చిన్న కడాయి పెట్టుకొని మనం పోపు వేసుకుంటాం కదా, అందులో కొంచెం ఆయిల్ వేసి ఇలా నేను చూపిస్తున్నట్టుగా పిండి ఇందులో వేయండి.
చిన్న కడాయి ఎందుకు పెట్టుకున్నా అంటే మనకు బన్నులాగా రావాలి కాబట్టి షేపు. సో నేను చిన్నది పెట్టుకున్నాను. సో ఇప్పుడు సైడ్స్కి కొంచెం ఆయిల్ వేసి ఇది సిమ్లో పెట్టి బాగా కాల్చుకోండి. కాలిన తర్వాత 2 సైడ్స్ తిప్పేసుకొని మంచిగా రెడ్గా వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఇంకొక సైడ్కి తిప్పి వేసి మళ్ళీ సిమ్లోనే ఉంచండి, హై ఫ్లేమ్లో మాత్రం పెట్టొద్దు, ragipindi ఉడకదు. సో ఇప్పుడు 2 సైడ్స్ ఫ్రై చేసిన తర్వాత ఇలా తీసి పక్కన పెట్టుకోండి. అండ్ ఇది పిల్లలకి చాలా చాలా మంచిదండి హెల్త్కి, ఎవరికైనా ragipindi కాబట్టి సమ్మర్లో చాలా మంచిది. అండ్ ఇది మనం సిమ్లో పెట్టి కాల్చాము కాబట్టి స్మూత్గా అండ్ మంచిగా ఫ్లఫీగా వస్తాయి. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో, లోపల కూడా మంచిగా ఉడికిపోయింది పిండి. సో ఇది ఏ చట్నీతో అయినా తినొచ్చండి, టమాటా చట్నీ, పల్లీ చట్నీ, అలా మీ ఇష్టము. సో ఈ recipe మీకు అందరికీ నచ్చే ఉంటుంది అనుకుంటున్నానండి. ప్లీజ్ కమెంట్ బాక్స్లో మాత్రం కమెంట్ చేయండి, మీరు ట్రై చేసి recipe ఎలా వచ్చింది అన్నది కమెంట్ చేయండి. Now don't forget to like, share and subscribe my channel. Bye guys, see you in the next video.